ఎలా జరిగిందమ్మా మీ మీ అబ్బాయిని ఎవరు చంపేశారు అసలు లడ్డూ వాళ్ళు చంపేశారంట అంటే అన్నారు పిల్లలు గట్లు వేసి వెళ్ళాడు తిరిగి రాలేదు మాకు పిల్లోడు రాలేదు పిల్లోడు రాలేదు అని ఫోన్ చేస్తా ఉండాను ఏడు గంటల నుంచి పదకొండు గంటలకి మా అమ్మాయి చేసే తల్లి ఫోన్ చిచ్చాపు చేసేసారు పిల్లోడు రాలేదు పిల్లోడు రాలేదు అనుకుంటే తర్వాత పది ఏమో పిల్లోడిని చంపేసి కాల్ చేసారు అని అన్నారు ఎక్కడ ఏంది ఏంది అంటే ఎవరు ఎవరు అంటే సుండూరు కళ్యాణ్ రోజు పిలిపించి మీ అబ్బాయిని చంపేశారు నా పిల్లవాడు ఏమైనా సంపేయడం ఎందుకు నా పిల్లవాడు చేస్తున్నాడు అనుకో ఏమన్నా అనుకో మీరు ఏమన్నా తప్పు చేయలేదా నా పిల్లోడే చేశాడు నాకు చెప్పచ్చు కదా తల్లిదండ్రులకి మాకేం ఒక్క మాట కూడా చెప్పాల నా పిల్లోని పోయినోడిని తిరిగి రానేలా కాళ్ళు నరికి నరికి కాళ్ళు వేసే పని ఏంది వాళ్ళని వదిలేయాలా వాళ్ళ నుంచోబెట్టి కాల్ చేయొచ్చుగా నా పిల్లోని చేసినాడు చేయొచ్చుగా వాళ్ళు ఎందుకు మరి వాళ్ళని బతికిచ్చేది వాళ్ళకి పరిచయం కదా వాళ్ళకి మాకు పరిచయం లేదు మరి ఆ పిండి ద్వారా మరి వెళ్ళాడో మరేమో నాకు అయితే తెలియదు అయ్యా మాసం తీసుకుని వెళ్ళాడు అంట తిరిగి రాలేదు వాళ్ళు నలుగురు కలిసి చంపేసారు ఉంది బాడీ అనేసి ఇవన్నీ ఎవరి ఇప్పుడు దాన్ని అడిగినా గానీ కాళ్ళ వేసారు జాగ్రమూడి కాళ్ళు వేసారు అని అన్నారు అయ్య బృందావన పెట్టి దేవులు ఆడేమని అన్నారు దొరకలేదు అన్నారు మాకు ఎవరు పిల్లడు చుత్తి మాకు అవుతారండి ఎవరి పిల్లలని చుత్తి మాకు అవుతారు మమ్మల్ని నీళ్ళు బతికెత్తారు ఏమన్నా చేసేయడానికి మా చెప్పొచ్చు కదా తల్లిదండ్రికి మా చెప్ప పెట్టుకుని మా పిల్లడిని అంత లేకుండా చేయటమైంది ఎక్కడ వేసింది కూడా ఈ అంట కంట్రస్ లేదు అసలు మా పిల్లోడు మమ్మల్ని ఒళ్ళు బతికెత్తారు నా కాళ్ళు నొప్పులు వచ్చి బంధుకులు ఆడుతున్నాం పనికి వెళ్ళాం మరి ఆయనకి గూడిగి మమ్మల్ని బతికిచ్చేవాడు లేరు ఎలా ఆయన జగన్ అన్న ఆయన పదవన వండాడు కదా ఆయన ఆలోచనలా మరి శివకుమారి దగ్గరికి వెళ్ళాము ఆయన నాకేం సంబంధం అని అన్నాడు ఆయన నాకేం సంబంధం అని అన్నవాడు మరి టూటవర్కి ఎందుకు వెళ్ళింది కేసు అని అన్నా టూ టెన్ కి ఎందుకు వెళ్ళింది అంటే ఏమన్నా అది అన్నాడు ఆయన పట్టించుకోవాలా మీరు నా గార్జున పట్టించుకోవాలా ఇవాళ మాత్రం వాళ్ళు ఎవరు కొట్టుకున్నారని కొట్టుకున్నారని ఆయన పరామించడానికి ఆడకొచ్చారు అంటే సంపేసిన వాళ్ళని వదిలిపెట్టేసేసి ఎక్కడ వేసింది కూడా ఇలా అడ్రస్ లేదండి సంబంధం ఉందా ఇప్పుడు అబ్బాయికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదమ్మా ఉందంట ఉందంట వాళ్ళైతేనే పరామించాలి కొట్టినందుకు మరి సంపేసిన వాళ్ళతో అయింది మమ్మల్ని అసలు ఒక రోజన్నీ పరామించారా ఒక రోజన్న వచ్చారా వాళ్ళకి ఇచ్చారా మా పిల్లడు సంపాలి మా పిల్లోడు ఏమో రవిడి కూడా మా పిల్లడికి ఏం అలవాటు లేవు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్ళి కొనుక్కండి మూల చివరి దాకా మా పిల్లోడు కాదనే వాళ్ళే కానీ అది కొన్నాడు జియో కంపెనీలో చేస్తున్నాడు అండి చదివించారా మీరు చదివేసి జియో కంపెనీలో జాబ్ చేస్తాడు చేస్తున్నాడు జియో కంపెనీలో చేస్తుంటే మరి తెల్లారి అధికారం ఉన్న ఎమ్మెల్యేలు కానీ లేదంటే ముఖ్యమంత్రి ఎవరు మిమ్మల్ని పరామర్శించలేదు

ఆడేసింది కూడా తెలియదు మూట కట్టేసి అసలు అప్పుడే కాళ్ళు వేసేమని అన్నారు దేవులు ఆడేమని అన్నారు కనపడలేదు ఎవరి దగ్గరికి ఇది అది కాదు మాకు బాడీని కూడా చూపించదు కనీసం సమాజంలో ఉందనుకుంటాను కూడా లేదు మమ్మల్ని ఎవరు చూస్తారు మమ్మల్ని చూస్తారు మా పిల్లలు చేసింది తప్పి అని మాకు చెప్పొచ్చు మా తల్లిదండ్రుకి చెప్పకుండా ఏమి లేకుండా అటు చేశారు మా పిల్లోడిని ఇంటి పోటం లేకుండా మరి అప్పుడు అధికారం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏమని అన్నారమ్మా అసలు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా గానీ నాకు తెలియదు అని అన్నాడు పట్టించుకోలేదా పట్టించుకోవాలి జరిగిపోయింది అంటే మృతదేహం ఎక్కడ ఉందో అప్పు చెప్పండి అన్నా సరే పట్టించుకోవాలి పట్టించుకోవాలి పట్టించుకో నేను నా దగ్గరకు వచ్చారు అని అన్నాడు శివకుమారి అని అంటే నీ దగ్గరికి వచ్చారు ఏందండి నీకు తెలియకపోతే మట్టి ఊటానికి ఎందుకు వెళ్ళిందని కూడా అన్నావు అన్నా కానీ మమ్మల్ని పట్టించుకోవాలి ఎవరు మమ్మల్ని పట్టించుకోవాలి చంద్రబాబు నాయుడు మీరే లోకేష్ చంద్రబాబు నాయుడు మీరే న్యాయం చేయాలి ఆ పిల్లోడు చచ్చిపోయినప్పుడు ఆ పాదంలో కూడా న్యాయం జరగలేదు